హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఫైనల్గా మనం భూమిలో ప్లాంట్ చేసిన Dahlia bulbs growth చూడబోతున్నాము అలాంగ్ విత్ ఫ్లవర్స్. సో ఎంత మంచి వైబ్రెంట్ కలర్స్ వచ్చాయో అది చూడండి. అండ్ ఇన్ కేస్ నా ఛానల్లో ఈ బల్బ్స్ని భూమిలో ప్లాంట్ చేసేటప్పుడు ఒక మంచి టిప్ని యూజ్ చేసి ప్లాంట్ చేశాను. అది మీరు చూడనట్టయితే నా ఛానల్కి వెళ్ళిపోయి ఆ వీడియోని కూడా చూడండి. అట్లీస్ట్ మేము ఉండే ప్లేస్లో నేను ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. ఏంటంటే భూమిలో మోల్స్ అనే క్రియేచర్స్ ఉంటాయి, అవి బల్బ్స్ని రూట్స్ని తినేస్తాయి. సో వాటి నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఈ బల్బ్స్ని ఎలా ప్లాంట్ చేయాలో చూపించాను అనమాట ఆ వీడియోలో. సో మీరు అది చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఈ బల్బ్స్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటే అవి ఎవ్రీ ఇయర్ రీగ్రో అవుతూ ఉంటాయి. సో మనం పెట్టిన మనీకి వర్తే కాకుండా మోర్ దెన్ that మనకి దొరుకుతుంది. సో ఇప్పుడైతే నేను ఎక్కడెక్కడ ప్లాంట్ చేశానో, అవి ఏ ఏ ఫ్లవర్స్ వచ్చాయి అప్డేట్స్ చూపిస్తాను. అండ్ ఏ ఏ ఫర్టిలైజర్స్ వాడానో అది కూడా చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను కాస్కోలో కొన్నానండి ఈ bulbs. Eight pack just fifteen డాలర్స్కి. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా ఈ ప్లాంట్ని, ఇది బల్బ్ నుంచి గ్రో అయినది. అదే ఇదే ప్లాంట్ని మనం నర్సరీలో కొంటే మనకి ఒకే ఒక ప్లాంట్ ట్వంటీ డాలర్స్కి వస్తుంది. బట్ మనకి కాస్కోలో ఎయిట్ బల్బ్స్ వచ్చాయి. సో అప్పటి నుంచి ఫస్ట్ బోన్ మీల్ వేసి బల్బ్ని ప్లాంట్ చేశాను. తర్వాత April లో ప్లాంట్ చేశాను. తర్వాత ఎవ్రీ మంత్కి మిరాకిల్ గ్రో ఫర్టిలైజర్ వాడుతూ ఉండేదన్నమాట. సో అది ఇప్పుడు ఇలా ఇంత చక్కగా బ్లూమ్ అయ్యింది. మనకి ఒక అరచేయి కన్నా పెద్దగా ఉంది మాట. చాలా బడ్స్ కూడా ఫామ్ అయ్యాయి. ఇది ఒకటి, ఈ ఒక కలర్ రెడ్ కలర్, అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటి ఆరెంజ్ కలర్. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అండ్ ఇది టూ, అండ్ ఇంకా ఒకటి వచ్చేసి ఇక్కడ ప్లాంట్ చేశాను. ఇది కూడా ఆరెంజ్ కలర్. అన్నీ ఒకే రకంగా సమానంగా పెరుగుతూ వచ్చేమాట, అన్నీ ఒకే హైట్లో. మళ్ళీ ఇది ఇక్కడ బ్యాక్ యార్డ్లో వచ్చేసి త్రీ కలర్స్ ప్లాంట్ చేశాను. అండ్ టూ వచ్చేసి ప్లాంటర్లో పెట్టానమాట, పాట్స్లో ప్లాంట్ చేశాను. ఇవి పూసి చాలా రోజులు అయింది. ఈ పాట్స్లో పూసిన Dahlia updates కూడా నేను నా ఛానల్లో పెట్టాను. అప్పటికి భూమిలో పెట్టినవి ఇంకా బ్లూమ్ అవ్వలేదు. సో ఈ పాట్స్లో పెట్టినవి కూడా అప్డేట్స్ నేను నా ఛానల్లో పెట్టానమాట. అండ్ ఇది ఇంకొకటి, ఇది కూడా పాట్లో పెట్టింది.
ఇది సెకండ్ బ్లూమ్. దీనికి ఆల్రెడీ కొన్ని ఫ్లవర్స్ బ్లూమ్ అయ్యి రాలిపోయినాయి కూడా. ఇది వచ్చేసి సెకండ్ బ్లూమ్. అండ్ ఇక్కడ మొత్తం బ్యాక్ యార్డ్లో మొత్తం ఫైవ్ ప్లాంట్ చేశాను, రెండు పాట్స్లలో అండ్ మూడు గ్రౌండ్లో ప్లాంట్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ యార్డ్లోకి వెళ్ళిపోయి చూద్దాము. నేను ఫ్రంట్ యార్డ్లో కూడా కొన్ని ప్లాంట్ చేశాను అనమాట. ఇది చూస్తే మా ఫ్రంట్ యార్డ్. ఇన్ కేస్ మీరు నా ఛానల్ని ఫాలో అవుతుంటే మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ఎవ్రీ మంత్ ఏ ఫ్లవర్స్ పూస్తున్నాయో వాటి అప్డేట్స్ పెడుతూ ఉండేదాన్ని. సో ఇక్కడ మటుకు ఇక్కడ ప్లాంట్ చేసిన బల్బ్స్ ఇంకా బ్లూమ్ రాలేదు, మొగ్గలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఒకటి సిక్స్ అండ్ ఇక్కడ ఒకటి, మేబీ ఇది రెడ్ కలర్ అయి ఉంటుంది, సెవెంత్. అండ్ ఇది కూడా బ్లూమ్ వచ్చింది, ఆరెంజ్ కలర్. ఇది ఎయిత్ బల్బ్. అండ్ ఇది ఇంకొకటి, ఇది కూడా orange colour. So eight pack అన్నారు, మేబీ ఒక బల్బ్ బ్రేక్ అయ్యి టూగా విడిపోయి ఉండొచ్చు, అందుకే నైన్ ఉన్నాయి. సో అందుకే మేబీ దీని గ్రోత్ తక్కువగా ఉండి ఉండొచ్చు. చాలా బాగున్నాయి కదా. దీనికి నేను స్టార్టింగ్లో బల్బ్స్ పెట్టేటప్పుడు యూస్ చేసిన fertilizer bone meal fertilizer, and every month ఈ మిరాకిల్ గ్రో ఫర్టిలైజర్ వాడుతూ ఉండేదాన్ని. సో చూసారు కదా, ఇవండి నా దాలియా ఫ్లవర్స్. నేను కూడా నా గార్డెన్లో పెంచుకుంటున్నాను. కాస్కో నుంచి తెచ్చుకోవడం చాలా వర్త్ అండి. మనకి ఎక్కువ బల్బ్స్ తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. జస్ట్ స్ప్రింగ్ టైంలో వాళ్ళు మనకి ఎప్పుడైతే ప్లాన్ చేయగలుగుతామో అప్పుడే వాళ్ళు అవి అమ్ముతూ ఉంటారు. సో ఆ టైంలో మనం కాస్కోని విజిట్ చేసి కొన్ని ప్లాన్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఎస్పెషల్లీ నేను ఫాలో అయిన టిప్ని యూస్ చేసి మీరు ప్లాన్ చేస్తే ఎవ్రీ ఇయర్ దాని గ్రోత్ని ఎంజాయ్ చేయొచ్చు. ఒకవేళ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో తిరిగి మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్.